Raju dry cleaning, Sirpur Kagaz Nagar అండి. ఈరోజు ఇది పింక్ కలర్ షర్ట్ అండి. దీనిపైన టీ మరకలు అయితే పడిపోయాయండి. చూడండి టీ మరకలు. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా సేమ్, బ్యాక్ సైడ్ కూడా అలాగే ప్రింట్ లాగా పడిపోయిందండి. చూడండి, ఆల్రెడీ ఐరన్ అయిపోయిన షర్ట్ ఇది. వాళ్ళు బ్యాగ్లో పెట్టేసుకుంటే ఈ విధంగా పడిపోయిందంట. ఇది బ్లాక్ పాయింట్ అండి. ఇదిగోండి దీని లేబుల్ చూసారు కదా. ఓకే, ఎంత మురికిగా ఉందో చూడండి. ఓకే, ఈ పాయింట్ని మనం ఇప్పుడు డస్ట్ లిఫ్టర్తో వాషింగ్ చేద్దాం. అదేవిధంగా ఆ టీ మరకను కూడా మనం క్లీన్ చేద్దాం. अभी ये शर्ट का ऊपर चाय गिर गया। अभी इसको दाग को निकालेंगे हम। पीछे भी पड़ गए, देखिए पीछे भी आ गया ये स्टेन। अभी इसको निकालेंगे हम HP 05 से और बूस्टर पाउडर से। और ये पॉइंट है, ये ब्लैक कलर का, इसका लेबल देखिए आप। अभी इसको पूरा वॉशिंग होने के बाद वो प्रोसेस में भी आपको बताता हूँ कोई मैं कौन सा केमिकल यूज़ करा है इसका ऊपर। ఓకే, देख के रहो। దీనికి వచ్చేసి మనము HP 05 chemical అయితే వేస్తున్నాము. HP 05 మనకు నార్మల్గా ఒక 10 చుక్కల దాకా ఎక్కడైతే మనకు స్టెయిన్ ఉంటుందో అక్కడ మాత్రమే వేయండి. अभी इसका ऊपर हम HP 05 chemical डाल रहा हूँ, 10 ड्रॉप उसका ऊपर डाल रहा हूँ। उसका बाद हम बूस्टर पाउडर, ये देखिए ये तो बूस्टर पाउडर है, ये पाउडर इसका ऊपर डालेंगे। దీనిపైన మనము బూస్టర్ పౌడర్ అనేది వేద్దాం కాస్త. ఇది HP 05 చేతికి తగిలితే కాస్త మంట మండుతుందండి. కాబట్టి మీరైతే ముఖం కడుక్కునే బ్రష్ అయితే పెట్టండి, హ్యాండ్స్తో మాత్రం చేయకండి. ముఖం కడుక్కునే బ్రష్ బట్టి చేయండి. నాకు కాబట్టి అలవాటు ఉంది కాబట్టి నాకు అంత భయంగా ఉండదు. కాబట్టి మీరు కాస్త కొత్త వాళ్ళు కాబట్టి ఎవరికైనా మీకు చేతికి తగిలితే మాత్రం తిమ తిమ అని మంటలేస్తుంది. ఓకే, ఇక దీనిపైన మనం ఏం చేయాల్సిన పని లేదు, ఇలా అంటించేసి వదిలేయండి. జస్ట్ 5 మినిట్స్ మాత్రం వదిలేయండి. ఆ తర్వాత మనకు స్టెయిన్ అనేది క్లీన్ అయిపోతుంది. మీకు అది వెళ్ళినాక చూపిస్తాను మీకు ఏ విధంగా. బ్యాక్ సైడ్ కూడా మనం అలాగే రాద్దాం, same to same back side కూడా. अभी इसका ऊपर हम बूस्टर पाउडर डाल रहा हूँ बैक साइड पे। एक 5 मिनट छोड़ देंगे इसको। उसका बाद आपको मैं बताता हूँ कैसा चलेगा या उसका दाग अब चेक करेंगे। ఓకే అండి, మనం ఇప్పుడు పాయింట్కి వచ్చేసి మనం డస్ట్ లిఫ్టర్ ఇస్తాను. ఒకటే పాయింట్ ఉంది కాబట్టి నేను డస్ట్ లిఫ్టర్ వచ్చేసి 5 ml వేస్తానండి. జస్ట్ 2 లీటర్స్ వాటర్ తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. ఆ తర్వాత వచ్చేసి ఎన్ఐడి అండి. ఎన్ఐడి కూడా నేను ఒక 5 ml వేస్తున్నాను. మురికైతే చాలా ఉందండి, చూశారు కదా పాయింట్కి ఎట్లా ఉందో, మొత్తం మట్టిలో ఉందండి.
ఓకే, మనం ఇప్పుడు వచ్చేసి ఈ పాయింట్ని మనం ఇందులో డిప్ చేద్దామండి. చూసారు కదా ఎంత మురికి ఉందో. ప్రజెంట్ అయితే నేను ఫస్ట్ దీన్ని మామూలుగా క్లీన్ చేస్తానండి, మామూలు వాటర్లో క్లీన్ చేస్తాను. ఆ తర్వాత అప్పుడు అందులో డిప్ చేస్తాను. పాయింట్ అయితే మనం ఇందులో డిప్ చేసాము, డస్ట్ లిఫ్టర్ ఎన్ఐలో డిప్ చేసాము. ఓకే, ఇప్పుడైతే బ్రష్ చేద్దాం మనం. దీనికైతే చాలా మురికి ఉండే కదా, చూసారు కదా ఎంత మురికి ఉందో. ఇది మీకు వాషింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను ఇదే పాయింట్ మీకు చూపిస్తాను. చూడండి పాయింట్ లేబుల్ అయితే ఓకే అండి, మీరు లేబుల్ చూసారు కదా, పాయింట్ లేబుల్. ఓకే, ఇది వాషింగ్ అయిన తర్వాత మీకు చూపిస్తాను మనకు మొదట్లో ఎలాగుండే ఇప్పుడు ఎలాగుంటుందో వాషింగ్ తర్వాత. మనకు తొందరగా మురికి వెళ్ళాలంటే డస్ట్ లిఫ్టర్ అనేది అండి, రెండు కూడా మనకు కలర్ బట్టల పైన వైట్ బట్టల పైన దేనిపైన సరే మనకు తొందరగా ఈజీగా మురికి వెళ్ళడానికి ఉపయోగపడతాయండి. ఇవి మనం వేరే డిటర్జెంట్ పౌడర్స్ కానీ ఇంకా మిగతా ఏవి కూడా మనం వాడాల్సిన పని లేదు. కేవలం డస్ట్ లిఫ్టర్ ఎన్ఐడి మనం ఈ రెండు ఉన్నాయంటే మనకు మురికి అనేది 100% క్లీన్ అవుతుందండి. అది కూడా తొందరగా క్లీన్ అవుతుంది. ఓకే అండి, చూసారు కదా పాయింట్ ఒక లేబుల్ మనకు పాయింట్ ఏ విధంగా వచ్చేసిందో. ఎంత బురద ఉండండి, టోటల్గా మొత్తానికి బురద ఉండే అలాంటిది కూడా నీట్గా అయిపోయింది. మనకి కేవలం డస్ట్ లిఫ్టర్ ఎన్ఐడితోని మనం వాషింగ్ అయితే చేసామండి. చాలా నీట్గా వచ్చింది. మురికి పోవాలంటే కంపల్సరీగా మనకు డస్ట్ లిఫ్టర్ ఎన్ఐడి అనేది 100% మనకు వర్క్ చేస్తుంది. ఓకే, చూసారు కదా, ఇదే విధంగా వచ్చేసి ఇదిగోండి షర్ట్ చూసారు కదండి, షర్ట్ చూసారు కదా. ఇదిగోండి మనకి ఇక్కడ టీ మార్క్ పడిపోయి ఉండే కదా, ఇదిగోండి ఈ ప్లేస్లో టీ మార్క్ ఉండే కదా ఈ జేబు దగ్గర. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా ఉండే మనకు, ఈ బ్యాక్ సైడ్ కూడా మనకి స్టెయిన్ అనేది లేకుండా టోటల్లీ క్లీన్ అయిపోయిందండి. మనకి ఇది పింక్ కలర్లో ఉన్న షర్ట్ కదా, చూసారు కదండి. మీకు ఎవరికైనా కెమికల్స్ కావాలి అంటే చూడండి మనం ఏం యూజ్ చేసాము, మనం ఏం వచ్చేసి HP 05 అండి, HP 05 plus booster powder, ఈ రెండు కెమికల్స్ యూజ్ చేసి మనము ఈ యొక్క షర్ట్ యొక్క మరకనైతే క్లీన్ చేసాము. కాబట్టి మీకు ఎవరికైనా కలర్ బట్టల పైన ఎలాంటి మరకలు పడిపోయినా కూడా మనం క్లీన్ చేసుకోవచ్చండి. దానికి వచ్చేసి మనం వాడింది HP 05 chemical అయితే వాడాము. ఇందులో మనకు ఓకే అండి, ఇది వచ్చేసి మనకు HP 05 చిన్న చిన్న బాటిల్లో కాకుండా చూడండి, ఇది వచ్చేసి 30 ml bottle అండి. HP 05 30 ml bottle. ఇది బూస్టర్ ప్యాకెట్. ఇది వచ్చేసి మనకు హాఫ్ లీటర్లో కూడా దొరుకుతుందండి. ఇది హాఫ్ లీటర్లో కూడా ఉంటుంది. హాఫ్ లీటర్కి వచ్చేసి 500 రూపీస్ అవుతుంది. ఇది వచ్చేసి చిన్న బాటిల్ వచ్చేసి 80 రూపీస్ అవుతుంది. ఇది ఒక 30 ml ఉంటుందండి. ఓకే, మీకు ఎవరికైనా కెమికల్స్ కావాలి అనుకుంటే మాత్రం కింద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. మరకలకైతే ప్రతి ఇది కూడా మనం గ్యారంటీ ఇస్తానండి, నేనైతే గ్యారంటీ ఇవ్వగలుగుతాను. ఓకే, మీకు కావాలనుకుంటే మాత్రం కింద నెంబర్కి ఫోన్ చేయండి. Raju dry cleaning, Sirpur Kagaz Nagar. Thank. Okay అండి, షర్ట్ చివరికి అయితే షర్టు మనకు ఐరన్ కూడా అయిపోయిందండి.